Hi, welcome back to my channel homemakerlifestyle. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. పప్పుల దోశలు. ముందుగా ఒక గ్లాస్తో బియ్యం తీసుకోవాలి. చిన్న గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, అలసందలు, అలాగే అటుకులు, కొంచెం ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. అలసందలు అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. వీటిల్ని బాగా కడిగి నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగు మిక్సీ జార్లో వేసుకొని దోశల పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని గిన్నెలో వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పిండిని మొత్తం బాగా కలుపుకొని దోశల పెనం మీద వీటిల్ని దోశల్లాగా వేసుకోవాలి. ఈ దోశలు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఎప్పుడు మనం ఒకేలా తినే దోశల్లా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా మనం ట్రై చేస్తే బాగుంటుంది. ఇందులో పప్పులతో చేసుకున్నాం కాబట్టి ప్రోటీన్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ అయితే చేసుకుందాం. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు, అలాగే మినపప్పు, కొంచెం శనగపప్పు వేసి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అందులోనే టమాటాలను వేసి పసుపు వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులో కరివేపాకు కూడా వేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వీటిల్ని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు వీటిల్ని మళ్ళా ఉడకనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని సిమ్లోనే వీటిల్ని కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అనేది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. అంతేనండి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకోండి. టమాటా చట్నీ అయితే రెడీ. దీనికి పోపు వేసుకొని వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.